ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించుచున్నాడు. తన అమూల్యమైన రక్తము చేత విమోచించి పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేయుచున్నాడు. అట్టి ప్రభువుకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. మన ప్రభువు ఆరాధనకు, స్తుతికి, కీర్తనలకు యోగ్యుడు. మహిమ, ఘనత, ప్రభావములు పొందుటకు నిరంతరము యోగ్యుడై ఉన్నాడు. అట్టి ప్రభువును స్తుతించుచు ఒక కీర్తన మనము పాడుకుందాం. మన క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య నలభై ఎనిమిది, స్తోత్రము చెల్లింతుము అను కీర్తన మనము పాడుకుందాం. ఈ కీర్తన మీరు వింటూ ఉండగా మీ అభిప్రాయమును కామెంటు రూపములో మాకు తెలపాలి అని మిమ్మును కోరుకుంటున్నాము. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రములు కంటి పాపవలే కాచియా, దీవారాత్రములు కంటి పాపవలే కాచి దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. గాఢాంధకారములో కన్నీటిలో ఎలలో, గాఢాంధకారములో కన్నీటిలో ఎలలో కృశించి పోనీయక కృపతో బలపరచితివి. కృశించి పోనీయక కృపతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సాతాన్ని జయించుటకు విశ్వాసము నీచితివి. సాతాన్ని జయించుటకు విశ్వాసము నీచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, సిలువను మోసుకొని సువార్తను చేపట్టి యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి. యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. అందరికీ ప్రేమ వందనములు.